సీనాయి పర్వతాన్ని దేవుడు ఎందుకెంచుకున్నాడు? దీని వెనుక ఉన్న మూడు లోతైన కారణాలు. బైబిల్ చరిత్రలోనే అత్యంత రహస్యమైన ప్రదేశాలలో ఒకటి సీనాయి పర్వతం. మోషేకు దేవుడు పది ఆజ్ఞలు, దశాజ్ఞలు ఇచ్చింది ఇక్కడే. కాని ఈ గొప్ప సంఘటన కోసం దేవుడు ఈ శిఖరాన్ని ఎందుకెంచుకున్నాడు? ఇది కేవలం అద్భుతం కోసమా, లేక లోతైన దైవ వ్యూహం ఉందా? ఇక్కడ సీనాయి పర్వతం ఎంపిక వెనుక ఉన్న మూడు ప్రధాన కారణాలను తెలుసుకోండి. భౌగోళిక వ్యూహం: మోషే యొక్క పాత వృత్తి, మిద్యానులో పొర్రెల కాపరి, మరియు కొత్త దైవకార్యానికి మధ్య దేవుడు ఎలా లింక్ చేశాడు?
Sinai, not just a mountain. It was strategically selected, a powerful display of holiness.
పరిశుద్ధత యొక్క ప్రదర్శన: అగ్ని పొగతో నిండిన పర్వతం దేవుని పరిశుద్ధతను ఎలా ప్రదర్శించింది మరియు పాపిష్టి మానవుడు ఆయన్ని సమీపించలేడని ఎందుకు చూపింది? జాతి నిర్మాణ కేంద్రం: ఇశ్రాయేలీయుల సమూహాన్ని ఒక ప్రత్యేకమైన దైవ పరిపాలనగల దేశంగా స్థాపించడానికి సీనాయి రాజ్యాంగ హాల్ వలె ఎలా పనిచేసింది? ఒకటి. మూడవ దినమున యెహోవా సమస్త ప్రజల ఎదుట సీనాయి పర్వతమున దిగివచ్చును, అందుచేత వారు మూడవ దినమునకు సిద్ధపడవలెను. నిర్గమకాండము పంతొమ్మిది పదకొండు. సీనాయి పాత నిబంధన యొక్క భయాన్ని సూచిస్తే, సీయోను పర్వతం దేవుని కృపా మరియు ప్రాప్యతను ఎలా సూచిస్తుంది? దేవుని రక్షణ ప్రణాళికలో ఈ రెండు పర్వతాల మధ్య ఉన్న అంతిమ వ్యత్యాసాన్ని అర్థం చేసుకోండి. ఇలాంటి లోతైన బైబిల్ సత్యాల కోసం తప్పకుండా ఫాలో అవ్వండి.